హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. శ్రావణ మాసం కదండి, దేవుడికి మనం టెంకాయలను ఎక్కువగా కొడుతూ ఉంటాం. అవి వేస్ట్ కాకుండా ఉండేందుకు స్వీట్స్ కానీ బర్ఫీ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ఎప్పుడూ ఒకేలా స్వీట్స్ కాకుండా ఇలా కొబ్బరి కారం లాంటివి కూడా చేసుకొని తినొచ్చు. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కారంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కారాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఒక అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ లాంటి వాటికి కూడా తినొచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని బయట పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకైనా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకైనా చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొన్ని కూరల్లో కూడా మనం చివరిగా యాడ్ చేసుకుంటాం కదా, పప్పుల పొడి కానీ పల్లీల పొడి కానీ, అలాంటి వాటికి కూడా ఈ కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరిని వేస్ట్ చేయకుండా చాలా వరకు యూజ్ చేసుకోవచ్చు. సరేనండి, మరి ఇలాంటి కొబ్బరి కారం ఎలా ప్రిపేర్ చేయాలో ఒక్కసారి చూద్దాం. ప్లీజ్ అండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. సరేనండి, లేట్ చేయకుండా మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం టెంకాయలు కొట్టిన తర్వాత వేస్ట్ కాకుండా ఉండడానికి వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా, ఒక వన్ ఆర్ టూ డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన దాన్ని బయటకు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఒక one or two hours fan కింద పెట్టుకోండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటికి కొద్దిగా మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి అది పోవడానికి ఓ ఫ్యాన్ కింద పెట్టుకుంటే క్లీన్గా ఎండిపోతాయి. కారం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకొని కొద్దిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొద్దిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపపప్పును, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా దోరగా వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలను రెండుగా తుంచుకొని వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల మిరపకాయ బాగా వేగుతుంది, లోపల ఉన్న సీడ్ కూడా బాగా వేగిపోతాయి. మీకు కారం ఎక్కువగా అనిపిస్తే ఇంకా కొద్దిగా తగ్గించైన మిరపకాయలను తీసుకోవచ్చు. మిరపకాయలను కొద్దిసేపు బాగా వేపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి చివరగా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల కారానికి ఎక్స్ట్రా టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును బాగా కడిగి ఆరబెట్టిన తర్వాత వేసుకోవాలి. కరివేపాకును వేసుకున్న తర్వాత కరివేపాకు కొద్దిగా క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఎప్పుడైనా కారాలలో వెల్లుల్లిని యాడ్ చేసుకునేటప్పుడు తొక్క తీయకుండానే వేసుకోవాలి. తొక్క తీసి వేసామంటే ముద్దలా అవుతుంది కారం. తర్వాత కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అవ్వడానికి ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ బాగా వేయించుకోవాలి. మాడకుండా చూసుకోండి.
చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి కదా అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన మనం అదే ప్యాన్ను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, కొబ్బరిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. కొబ్బరి బాగా వేగిన తర్వాత మనకు మంచి స్మెల్ వస్తుందండి. దాన్ని బట్టి మనకి కొబ్బరి వేగిపోయిందని తెలుస్తుంది. ఇక్కడ చూడండి, మనకు కొబ్బరి ఎంత బాగా వేగిపోయిందో, ఎంత మంచి కలర్లో కనబడుతుందో. ఇలా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరిని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వాటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మన టేస్ట్కు తగినంత సాల్ట్ను యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని ఇలా మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత కూడా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టే చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అంతా కలిపి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక కొద్దిగా మినపపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక రెండు ఎండు మిరపకాయలను తుంచి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని, ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత పోపులోకి బాగా కలిసేలా కారాన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకున్న కారాన్ని ఒక వన్ అవర్ వరకు బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక గాజు బాటిల్లోకి పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకైనా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then, bye, thank you.